బాగా మసాలాతో పాటు ఇలాగా paneer ముక్కలు వేసేసుకొని కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లోనే బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, biryani అయితే paneer ముక్కలు biryani రెడీ అనమాట. paneer చూడండి అట్లే ఉంది ముక్కలు ముక్కలుగా. Hi friends, welcome to Venkat Bharathi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ వ్లాగ్స్ వచ్చేసి Paneer Biryani చేస్తున్నాము. Paneer Biryani కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి paneer, paneer ముక్కలు, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, biryani మసాలా, పెప్పర్ పౌడర్, నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్, వేయించి పెట్టుకున్న ఆనియన్స్, పెరుగు, సాల్టు, పచ్చిమిర్చి, lemon, whole ingredients masala. Okay friends, first వచ్చేసి మసాలాలన్నీ మనం కలుపుకోవాలన్నమాట పన్నీర్కి. ఫస్ట్ వచ్చేసి మసాలా కలుపుకోవాలన్నమాట. పెరుగు అంతా వేసేసుకుంటున్నాను ఒక కప్పు వరకు. సాల్ట్ వేసుకుంటున్నాను, టేస్ట్కి సరిపడా సాల్టు. ధనియాల పొడి వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. కారం వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. గరం మసాలా వచ్చేసి పావు చెంచా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. పుదీనా వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కరివేపాకు అలానే కొంచెము, కొత్తిమీర, పసుపు వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. పెప్పరు పావు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను, దానికంటే కొంచెం తగ్గించేసుకుంటాను. ఆనియన్స్ వచ్చేసి half table spoon half cup వరకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇవి బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి paneer యాడ్ చేసుకుంటున్నాను అనమాట. paneer ముక్కలు ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసిన తర్వాత ఫ్రిడ్జ్లో వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు పెట్టేసుకోవాలి. paneer ముక్కలకి మసాలా పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత వచ్చేసి రెండు గ్లాసుల వరకు రైస్ తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో వచ్చేసి పచ్చిమిర్చి ఒక రెండు వరకు ఇలా కట్ చేసి వేసుకోవాలి. biryani ఆకు, లెమన్ ముక్కలు, స్టార్ పువ్వు, లవంగాలు, మిరియాలు, జీలకర్ర అన్నీ ఇలా వేసేసుకొని రైస్ అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఉడికించుకోవాలి. బుడ్డాలకలు స్టవ్ వెలిగించుకొని ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు రైస్ అయితే ఉడికించుకోవాలి.
కల్లుప్పు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. హాఫ్ ఉడికింది అనమాట, ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికి ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చేసి రైస్ని వంపేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి కుక్కర్ పెట్టుకుంటున్నాను biryani రెడీ చేయడానికి. ఆయిల్ వేసుకుంటున్నాను తగినంత. ఇందులోనే ఇప్పుడు వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మసాలా వేసేసుకోవాలి. మంట అయితే కొంచెం సిమ్లో పెట్టాను, ఎందుకంటే వేగిపోతాయి కదా త్వరగా, ఇంకా నల్లగా మాడిపోతాయని. ఈ జీడిపప్పులు అనేవి కొంచెము కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడైతే ఇవి వేగినట్లు అర్థము. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ వేసుకుంటున్నాను, వేయించి పెట్టుకున్న ఆనియన్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా సిద్ధం చేసుకున్న paneer మసాలాని వేసేసుకుందాము. మంట సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా మసాలాతో పాటు ఇలాగా paneer ముక్కలు వేసేసుకొని కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లోనే బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ మున్ మనం ముందుగానే వేసేసుకున్నాం కాబట్టి కారం అంతా సరిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి రైస్ వేసేసుకుంటాను. ఓకే, రెడీ అయిపోయింది biryani అయితే. స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు మూత తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, biryani అయితే paneer ముక్కలు biryani రెడీ అనమాట. paneer చూడండి అట్లే ఉంది ముక్కలు ముక్కలుగా, బాగా కుదిరింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి friends. Okay friends, bye. Next వీడియోలో మీ ముందుంటాను.